Healthy life style and fat loss సిరీస్లో ఈరోజు ఇండియాలో స్కిన్నీ ఫ్యాట్ పీపుల్ ఎందుకు ఎక్కువగా ఉన్నారో చూద్దాం. మనందరికీ తెలిసిందే, ఇండియా డయాబెటిక్ క్యాపిటల్. అలాగే అత్యధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా చూస్తున్నాము. అలాగే సర్వే ప్రకారము ఒక ప్రతి నలుగురిలో ఒక్క మనిషి స్కిన్నీ ఫ్యాట్గా ఉన్నారు. అంటే లైక్ ఉండవలసిన బరువే ఉంటారు, బట్ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఫ్యాట్ కూడా పొట్ట లోపల ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్రొట్రూడింగ్గా పొట్ట పైకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో చూద్దాం. యాక్చువల్గా ఫ్యాట్ మనకి మేజర్గా ఎలా డిపాజిట్ అయ్యి ఉంటుంది అంటే సబ్క్యూటేనియస్, అంటే స్కిన్ కింద డిపాజిట్ అయ్యి ఉంటుంది. దీనివల్ల మనకు పెద్దగా నష్టం ఏమీ లేదు. ఎందుకంటే మరీ ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అయి ఉంటే కొంచెం బరువు పెరిగి ఓన్లీ లైక్ జాయింట్స్ అలాంటివి ప్రాబ్లమ్స్ రావచ్చు. కానీ సబ్క్యూటేనియస్ ఫ్యాట్ వల్ల మనకి మెటబాలిక్ సిండ్రోమ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అదే పొట్ట మీద ఉన్న ఫ్యాట్, అంటే పొట్ట లోపల బాగా డిపాజిట్స్ అయిన ఫ్యాట్ వల్ల మనకి దీని విజరల్ ఫ్యాట్ అంటాం కదా, దీనివల్ల metabolic syndrome, other health problems కలుగజేస్తాయి. అసలు ఇండియన్స్లో ఎందుకు ఇలా జరిగిందో చూద్దాం. So when compare to other country people చూస్తే మన ఫుడ్ ఇంటేక్ అంత ఎక్కువ ఏమి ఉండదు, కానీ మనకి ఎక్కువ ఫ్యాట్ డిపాజిట్ అయిపోతుంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే మనకి ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాల నుండి చూస్తే ప్రతి 50 ఏళ్ళకి కరువు కాటకాలు వచ్చేవి. కానీ బ్రిటిష్ కాలంలో ఆ 200 ఇయర్స్ టైంలోని ఎవ్రీ 3 ఇయర్స్కి కరువు కాటకాలు వచ్చేవి. ఎప్పుడైతే ఫుడ్ స్కేర్సిటీ ఉందో మన బాడీ సిద్ధమైపోతాయి. ఎలాగంటే ఉన్న ఫుడ్ని మన ఫిజికల్ అదే బాడీ ఫంక్షన్స్కి ఎక్కువ వాడుకోకుండా ఫ్యాట్గా డిపాజిట్ చేసేసుకుంటే మనకు ఫుడ్ దొరకనప్పుడు అది ఉపయోగపడుతుందని. అలా ఎప్పుడైతే బాడీ అనుకుంటుందో ఆ ఫ్యాట్ని సబ్క్యూటేనియస్గా డిపాజిట్ చేస్తే ఎక్కువ చేయలేదు కనుక ఎక్కువగా ఆర్గన్స్ చుట్టూ, మన కడుపులో ఉన్న ఆర్గన్స్ చుట్టూ డిపాజిట్ చేయడానికి ఎక్కువ ప్లేస్ ఉంటుంది కనుక అక్కడ డిపాజిట్ చేసేయడానికి తగ్గట్టుగా మన పూర్వం జెనెటిక్ అడాప్షన్స్ జరిగాయి. అంటే ఎపిజెనెటిక్స్ మెకానిజం ద్వారా జెనెటిక్ అడాప్షన్స్ జరిగాయి. అవి నేను ఆ డీటెయిల్స్లోకి వెళ్ళడం లేదు. సో అప్పుడు జరిగిన వలన ఆ ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్నాం. ఎలాగంటే ఇప్పుడు మనకి సర్ప్లస్ ఫుడ్ ఉంది, అంటే ఉండవలసిన దానికంటే చాలా ఫుడ్ ఉంది, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది. సో ఈ పరిస్థితుల్లో మనం తిన్న ఫుడ్ ఎక్కువగా ఫ్యాట్గా డిపాజిట్ అయిపోతుంది. సో ఇది మన తప్పు కాకపోయినా మనము మన జన్యువుల ప్రకారం, మన genes ప్రకారం మన బాడీలో మనం ఆహారంలోని ఫిజికల్ యాక్టివిటీలోని చేంజెస్ చేసుకుంటూ మనం హెల్తీగా ఉండడానికి ట్రై చేయాలి. అలా చేయాలంటే ఏమేం చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Dr jayanthi Undamatla.